Welcome to News18. విశాఖపట్నంలోని ఆర్చ్ బిషప్ హాస్టల్ నుంచి నలుగురు విద్యార్థులు మిస్ అయ్యారు. అయితే 36 గంటల్లోనే విశాఖ పోలీసులు ఛేదించారని చెప్పుకోవచ్చు. అయితే మనతో పాటు మహారాణిపేట సిఐ గారు భాస్కర్ రావు గారు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్, ఈ విద్యార్థులు మిస్ అయ్యారని చెప్పేసి మనకు వచ్చింది, అది ఎలా వెళ్ళలేదు సార్?
యాక్చువల్లీ ఇది మాకు 9th వచ్చింది. 9th December 2024 morning 6:30కి వాళ్ళంతా 5:30కే వేకప్ ఉంటుంది వాళ్ళకి. లేచిన తర్వాత వాళ్ళు ఎక్సర్సైజ్ బాత్ అయిన తర్వాత చర్చ్కి వెళ్తారు. Actually 6 to 6:30 church timing. అందరూ ప్రేయర్స్లో ఉన్నప్పుడు ఏం చేశారంటే ఇక నలుగురు కుర్రోళ్ళు, వీళ్ళు నేమ్లీ రఘు, చరణ్ తేజ, కిరణ్ కుమార్, కార్తిక్. వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళు నలుగురు కూడాను, ఇందులో ముగ్గురు 9th class వాళ్ళు, 15 years old, ఒక అబ్బాయి మాత్రం 8th class అబ్బాయి. వీళ్ళంతా ఏం చేశారు, వీళ్ళంతా ప్రేయర్లో ఉన్నప్పుడు వీళ్ళు మోటివేట్ అయ్యి ఒకళ్ళ బ్యాగ్లో ఒకరు తీసుకొని బ్యాక్ సైడ్ దీంట్లో నుండి ఎస్కేప్ అవ్వడం జరిగింది.
ఓకే సార్, అది ఎవరు గుర్తించారు? మీకు కంప్లైంట్ ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు సార్? ఇది
యాక్చువల్లీ ఇది మనకి చర్చ్ బోర్డింగ్ ఇన్ఛార్జ్ గారు ఇచ్చారు సార్.
ఎప్పుడు ఛేదించారు మీరు? అది ఎక్కడ ట్రేస్ అయ్యారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
యాక్చువల్లీ వీళ్ళు మిస్ అయ్యారని తెలియగానే మేము ఒక missing case, boys missing case register చేసామండి. రిజిస్టర్ చేసిన తర్వాత వీళ్ళ కోసమని ముందు సీసీ ఫుటేజ్ చెక్ చేయడం జరిగింది. సీసీ ఫుటేజ్లో మాకు తెలిసింది వాళ్ళు రియర్ గేట్ నుండి ఎస్కేప్ అయిపోయారని చెప్పి బ్యాగ్లో ఒకరికొకరు అందించుకొని ఒకరు గేట్ ఎక్కి, ఆ తర్వాత మేము సరౌండింగ్ కెమెరాస్ అన్నీ చూసాం. చూస్తే వీళ్ళు ఏ వే నుండి ఎస్కేప్ అయ్యారు. తర్వాత మేము కంట్రోల్ రూమ్ హెల్ప్ కూడా తీసుకున్నాం. ఇప్పుడు సిపి గారు వచ్చిన తర్వాత సిపి గారి ఆదేశాల మేరకు number of density of cameras పెరిగాయి. అదేవిధంగా మాకు సిడిఆర్ కూడా ఉపయోగపడ్డది. మాకు టెక్ టీమ్ ఉంటుంది సైబర్ క్రైమ్స్ నుండి, వాళ్ళు కూడాను మాకు సహకరించారు. ఆ విధంగా మేము tower locations, CC camera footage use చేసుకుని 36 అవర్స్లో GRP police వారి సహకారంతో అక్కడ విజయవాడలోని అక్కడ మాకు లొకేట్ అయ్యారు వాళ్ళు. అప్పటికి మా టీమ్స్ ముందు ఫామ్ చేసుకున్నాం. ఆ టీమ్స్ అప్పటికే సెట్ చేస్తున్నాయి. ఆ నియర్ బై టీం వాళ్ళు రీచ్ అయ్యి అక్కడ నుండి వెహికల్లో మేము వాళ్ళని పికప్ చేసుకొని తీసుకొచ్చాము.
సార్, అయితే మీడియాలో కానీ బయట కానీ కొంచెం వైరల్ అవుతుంది ఏంటంటే వాళ్ళు లక్కీ భాస్కర్ సినిమా చూశారు, అయితే బయటకు వెళ్ళి ఇలా సంపాదిద్దామని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు వస్తుంది సార్?
యాక్చువల్లీ మేము ఎంక్వైరీలో భాగంగానే ఆ పిల్లలతో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళు ముందు ఒక 2 days back అక్కడ ఫాదర్ గారేమో మూవీ వేసారంట, లక్కీ భాస్కర్. కొన్ని కొన్ని సినిమాలు వేస్తారు వీళ్ళు, కొంచెం మోటివేటెడ్ మూవీ. ఆ లక్కీ భాస్కర్ సినిమాలో హీరో కూడాను లైఫ్లో ఎలా సెటిల్ అయ్యాడని చెప్పి ఆ మూవీ వేయడం జరిగింది. అది చూసి కూడా పిల్లలు మోటివేట్ అయ్యారని చెప్పి మేము వాళ్ళతో ఎంక్వైరీ చేసినప్పుడు మాకు కూడా అదే విషయం తెలిసింది. మనం కూడా డబ్బులు సంపాదించాలి, కారులో వచ్చి స్టేషన్ స్కూల్ ముందు పార్క్ చేయాలని చెప్పి వాళ్ళ వాళ్ళు మాట్లాడుకోవడం జరిగిందండి మిస్ అయ్యే ముందు.
మిస్ అయ్యింది
దాన్ని బట్టి మేము ఆ మూవీ వల్ల మోటివేట్ అయ్యి ఉంటారు అనేసి గెస్ చేస్తున్నాం.
అయితే
అదేవిధంగాను వన్ ఆఫ్ the student ఏం చేశాడంటే యాక్చువల్ 12,000 వీళ్ళు మంత్లీ 1000 రూపీస్ పడుతుంది. ఇది ఒక చారిటబుల్ ఇది కాబట్టి మినిమం ఫీజెస్ ఉంటాయి. ఆ 12,000 రూపీస్ ఇస్తే ఫీజు కట్టమని పేరెంట్స్, అందులో 8,000 పే చేసి మిగతా 4,000 ఉంచుకున్నాడు. సో ఈ 4,000 కూడా వాళ్ళు బయటకు వెళ్ళినా సరే మనం అందా గట్టిన అవ్వగలం అని ధైర్యం ఒకటి, రెండోది Lucky Bhaskar మూవీ మోటివేషన్ ఒకటి, ఇవన్నీ కూడా వాళ్ళు బయటకు వెళ్ళేలా చేసాయి. ఇన్ టైంలో మేము చేంజ్ చేయడం జరిగింది. వాళ్ళకి పేరెంట్స్కి కూడాను త్రూ ప్రాపర్ కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత పేరెంట్స్కి అప్పగించడం జరిగింది.
అయితే వీళ్ళు బయటకు వెళ్ళిపోవడానికి ప్రధాన కారణం ఈ మూవీ ఇన్స్పిరేషన్ అంటారండి సార్?
తర్వాత థర్డ్ రీజన్ కూడా ఉందండి. ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళు నలుగురు కూడాను average and below average students అనమాట. రాబోతున్న ఎగ్జామ్స్లో తక్కువ మార్క్స్ వస్తే పేరెంట్స్ కానీ ఇటు టీచర్స్ నుండి కూడా చేవాట్లు ఉంటాయి, కొట్టేస్తారేమని భయం కూడా మరొక కారణం ఉంది. ఓవరాల్గా ఈ 3 రీజన్స్ మాకు కనబడుతుంది.
అయితే ప్రస్తుతం యువత అంతా కూడా చాలా వరకు మూవీలు చూసి ఇన్స్పిరేషన్ అవుతున్నారు సార్. అయితే నేటి తరం యువతకి మీరు ఇచ్చే మార్గదర్శకాలు ఏంటి సార్?
యాక్చువల్లీ మూవీస్ చూడొచ్చు, చూసి వాటి నుండి పాజిటివ్నెస్ని తీసుకోవాలి తప్పితే అది మన సినిమాని సినిమాలాగే తీసుకోవాలి. అందులోనూ ఉన్న పాజిటివ్నెస్ని తీసుకోవాలి తప్పితే నెగిటివ్ ఇష్యూస్ మీద మనం ఇంపాక్ట్ లేకుండా చూసుకోవాలి.
Okay, thank you sir. అది చూసుకున్నట్లయితే భాస్కర్ సార్ చెప్తున్నారు. అయితే నలుగురు కూడా సోమవారం మిస్ అయ్యారు. అది 36 గంటల్లోనే ఛేదించి తల్లిదండ్రులకి అయితే అప్పచెప్పామనేది చెప్తున్నారు. అయితే Lucky Bhaskar మూవీ ఏదైతే పాస్టర్ గారు లోపల వేశారో సినిమా చూశారు. అయితే మనం కూడా బయటకు వెళ్ళిపోయి బాగా డబ్బులు సంపాదించి అదే స్కూల్కి వద్దామని చెప్పేసి మాట్లాడుకొని వెళ్ళినట్టు కూడా సమాచారం అందుతుంది. అయితే సార్ కూడా అదే చెప్తున్నారు. అయితే పిల్లలందరూ కూడా సినిమాలు చూసి మోటివేట్ అయ్యి అంతా కూడా చేస్తే చేయండి కానీ ఇటువంటి తరహా మంచి తీసుకోండి కానీ చెడు తీసుకోవద్దంటూ కూడా సిఐ గారు చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Over to studio.